హనుమంతుని యొక్క జన్మ రహస్యం తెలుసుకుందాం. భక్తులెందరో హనుమంతుణ్ణి ఆదర్శనీయ దైవంగా ఆరాధిస్తారు. అతణ్ణి మహాబలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వశాస్త్ర పారంగతుడు, స్వామి భక్తి పరాయణుడు, రామదూత అంటూ ఎన్నో విధాలుగా ప్రస్తుతిస్తారు. తల్లి అంజనాదేవి కనుక అతణ్ణి ఆంజనేయుడంటారు. అతని తండ్రి ఎవరనే విషయంలో శివమహాపురాణం, ramayanam, పరాశర సంహిత మొదలైన గ్రంథాల్లోని వైవిధ్యగాథలతో అతడి దివ్య జననం ముడిపడి ఉంది. hanuman జన్మకథ అతని తల్లి anjana కథతో సంబంధం కలిగి ఉంది. హనుమంతుడు anjana అనే ఆడకోతి మరియు కేసరి అనే పురుష కోతి యొక్క కుమారుడిగా జన్మించాడు. గతంలో anjana బ్రహ్మ న్యాయస్థానంలో ఒక అప్సరసలా ఉండేది. ఆమె బాల్యంలో ఒక ముని తపోభంగం కలిగించినందుకు శపించబడింది. ఆమె బాల్యంలో కాళ్లు ముడుచుకుని ధ్యానం చేసుకుంటున్న కోతిని చూసి ఆశ్చర్యంతో ఉత్సాహభరితంగా చిన్నపిల్లైన anjana కోతిపైన పండ్లు విసిరింది. హఠాత్తుగా ధ్యానానికి భంగం కలిగిన కోతి రూపంలో ఉన్న ముని నిజరూపం పొంది కోపంతో అంజనను ఆమె ఎవరితోనైనా ప్రేమలో పడినప్పుడు కోతిగా మారమని శాపం ఇచ్చాడు. anjana చేసిన తప్పు తెలుసుకొని ఆ మునిని క్షమాభిక్ష పెట్టమని యాచించింది. అలాగే ఆ ముని శాంతపడి ఆమె కోతి రూపంలో ఉన్న ఆమెను ఎవరైతే ఇష్టపడతారో మరియు శివుని అవతారమైన శిశువుకు ఆమె జన్మ ఇచ్చినప్పుడు ఆమె శాపం నుంచి విడుదలవుతుందని వరమిచ్చాడు. అందువల్ల శాప విమోచనానికి anjana ఈ భూమిపైన జన్మించింది. అడవిలో నివాసం ఏర్పరచుకున్న anjana ఒకరోజు ఒక పురుషుణ్ణి చూసింది. అంతేకాకుండా ఆమె అతనితో ప్రేమలో పడింది. ఆమె ప్రేమలో పడిన క్షణం నుంచి వెంటనే ఆమె కోతి రూపంలోకి మారింది. ఆ మనిషి anjana వద్దకు వచ్చి తన నామధేయం కేసరి అని, కోతులకు రాజును అని తనను తాను పరిచయం చేసుకున్నాడు. anjana కోతి ముఖం కలిగి ఉన్న అతనిని చూసి ఆశ్చర్యపోయింది. మరియు ఇచ్ఛానుసారం కోతి మరియు మానవ రూపాలను మార్చుకోగలని శక్తిగల అతనిని చూసి అబ్బురపడింది. అతను తనను వివాహమాడమని అంజనను కోరాడు. anjana మరియు కేసరి ఆ అడవిలోనే వివాహం చేసుకున్నారు. anjana శివుడికి పూజలు జరిపి తపస్సు చేసింది. సంతోషించిన శివుడు ఆమెను కోరిక కోరుకోమన్నాడు. anjana ముని శాప విమోచనం కోసం శివుణ్ణి తన కుమారుడిగా జన్మించమని కోరుకుంది. శివుడు ఆమె అభ్యర్థనను ఆమోదించాడు. ఇంకోవైపు దశరథుడు అయోధ్యరాజు సంతానం కోసం పుత్రకామేష్టి యజ్ఞం నిర్వర్తిస్తున్నాడు. తృప్తి చెందిన అగ్నిదేవుడు రాజుకు పవిత్రమైన పాయసం ఇచ్చాడు. మరియు దైవాంశ సంభూతులైన సంతానం కోసం ఆ పాయసాన్ని అతని భార్యలకు పంచిపెట్టమని చెప్పాడు. రాజు అతని పెద్ద భార్య అయిన కౌశల్యకు ఒక భాగం ఇచ్చాడు. ఆ పవిత్ర పాయస భాగాన్ని ఒక గాలిపటం దూరంగా తీసుకెళ్ళింది. ఆ గాలిపటం ఆ పాయస భాగాన్ని anjana తపస్య స్థలంలో పడవేసింది. మహాదేవుడు anjana చేతుల్లో ఆ పాయసాన్ని ఉంచమని వాయు గాలిదేవుణ్ణి ఆజ్ఞాపించాడు. పాయసాన్ని చూసిన anjana అది శివుని దీవెనలుగా భావించి సంతోషంగా ఆమె దానిని త్రాగింది. ఆమె కోతి ముఖం గల శివుని అవతారమైన శిశువుకి జన్మనిచ్చింది. మరియు ఈ బాలుడు అంజనాదేవికి జన్మించటం వలన ఆంజనేయుడని, కేసరి నందనుడని, వాయుపుత్ర లేదా పవనపుత్ర అంటే వాయువు యొక్క కుమారుడని వివిధ పేర్లతో ప్రసిద్ధి చెందాడు. తన బాల్యదశలో కూడా hanuman చాలా శక్తివంతమయ్యాడు. అతను తన తండ్రి అయిన కేసరి, తల్లి అప్సర anjana యొక్క శక్తి, వాయువేగం గలవాడు. hanuman జననం వలన anjana శాప విమోచనం పొందింది మరియు స్వర్గానికి తిరిగి వెళ్ళింది. hanuman ఏడుగురు చిరంజీవులలో ఒకడు మరియు శ్రీరాముడికి ప్రచండమైన భక్తుడు. అతను లంకరాజు రావణుడి బారి నుంచి సీతను కాపాడి తిరిగి శ్రీరాముడికి అప్పగించాడు. hanuman కథ మన జన్మ యొక్క రహస్యాన్ని, శక్తిని గురించి తెలుసుకోవటంలో మనకు చాలా సహాయపడుతుంది. చూసారా ఎంత ఆసక్తికరంగా ఉందో. ఇలాంటి అద్భుతంగా ఆసక్తికరంగా ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహా సూచనని అందించటం. అందిస్తారు కదా.